ప్రపంచంలో నువ్వు ఉంటే చాలనిపిస్తుంది. అబ్బా ఎవడ్రా పనికి మళ్ళా కొడుకు వస్తున్నా ఉండ. ఎవడ్రాడు? అంకుల్ మీరా ఈ టైంలో ఏంటి?
నువ్వు టైంకి రెంట్ ఇచ్చుంటే నేను ఈ టైంకి ఇక్కడ ఉండేవాడిని కాదు, అర్థమైందా?
రెంట్ 2 రోజులు ముందే కొట్టేశాను. ఓ ప్రాసెసింగ్లో పడిపోయింది. ఒక 2, 3, 4 రోజులు వచ్చేస్తుంది.
బాగా ఎక్స్ట్రాలు చేస్తున్నావురా. నీకంటే ఆ కృష్ణానగర్లో ఉండేవాళ్లే బాగా యాక్ట్ చేస్తారు, అర్థమైందా? రెంట్ ఇవ్వు.
శాలరీ రాగానే ఇచ్చేస్తాను అంకుల్.
పనికి మళ్ళీ పందికి పంచపక్ష పరమాన్నాలన్నానంటే నేను అట్టుడు ఒకడు. అవునరా, నువ్వు ఏం జాబ్ చేస్తావు అంటే నీకు శాలరీ వచ్చేదానికి?
అయ్యో అంకుల్, మీరు పొరపాటు పడ్డారు.
ఆహా,
శాలరీ నాకు కాదు, లోపల ఉన్న పందికి.
నువ్వేం చేస్తావో నాకు తెలీదు. నువ్వు రాళ్లే కొడతావో రేపడే వేస్తావో రాత్రికంతా నా రెంట నాకు వచ్చేయాలి, అర్థమైందా?
తెల్లారు తెల్లారు దొబ్బుతూ. ఏంట్రా మార్నింగ్ మార్నింగ్ ఎంత జూమ్లో చూస్తున్నావు, భయం వేస్తుంది.
ఏట్రా నేను పందినా?
కాదురా, వాడికేదో అలా చెప్పాను. నువ్వు నా నల్ల జున్ను ముక్కవురా.
అరే నేను 2000 అడిగా రెంట్ కట్టడానికా?
కాదురా.
మరి దేనికి?
ఏమైంది?
ఏం లేదే.
Is everything okay?
Fine.
రేపు ప్లాన్స్ ఏంటి?
ఏముంది, తెల్లారు లేచాక తిన్నాక తిరగడమే.
అంతేనా, ఇంకేం లేవా?
ఏముంది, ఏం లేదు.
రేపు ఏం స్పెషల్ లేదా?
ఏం స్పెషల్ డే ఉందబ్బా? ఏముంది, ఏం లేదు.
సర్లే, నేను వెళ్తున్నా.
ఏ ఆగు, కూర్చో. నీ బర్త్డేగా గుర్తుంది.
నాకు తెలుసు, నీకేం గుర్తులేదు.
ఏ నీ మీద ఒట్టు, నిజంగా గుర్తుంది. మన రిలేషన్షిప్లోకి వచ్చాక నీ ఫస్ట్ బర్త్డేగా.
అవునా? అయితే ఏం గిఫ్ట్ ఇస్తావో చెప్పు.
అది గిఫ్ట్ అంటే సర్ప్రైజ్. అదిరా నా బాధ, నాకు ఒక 5,000 కావాలి.
సెరువెండిపోయి చేపడొచ్చి కొంగొచ్చి గ్లూకోజ్ నీళ్ళు అడిగింది అంతనానరా.
ఊరే సర్లే, ఏం చేయాలి?
సర్లే బాధపడకు. ఆ డస్కులో రే అక్కడ అంత లేదురా. ఓ ప్రొపలు ఉంది, వచ్చినప్పుడు కర్రీస్ తీసుకుని రా. బాగా నాటకాలు ఎక్కువైపోతున్నాయి.
ఏం కావాలి?
ఒక 2000 కావాలి, ఇస్తావా?
రేయ్, ఎక్కడికొచ్చి ఏం మాట్లాడుతున్నావు? ఇది కర్రీ పాయింట్, చిట్టిబాట అనుకుంటున్నావా?
మరి తెలుసు కదా, కర్రీస్ కట్టు.
అదే ఏం కర్రీలు కావాలి అని అడుగుతున్నాను.
ఊరే అంత వెరైటీస్ ఏముంటాయిరా, ఎప్పుడు చేసిన తోటకూర పప్పుని ఆయిల్ ఫ్రై కర్రీయే కదా, ఆ రెండు కలిపి కట్టు.
ఈ బ్యాచిలర్ ఏరియాలో కర్రీ పాయింట్ పెట్టడమే తప్పు.
ఒరే అందుకే నువ్వు బతుకుతున్నావురా.
30 రూపాయలు పట్టుకొచ్చి 3-4 కర్రీలు అడుగుతాడు వీడు.
అరే బావా, ఒక 2000 ఉంటే కావాలరా, ఒక వారంలో ఇచ్చేస్తాను.
విజయమాలి అప్పు తిరిగిస్తానంటే నమ్ముతానేమో గానీ నువ్వు అప్పు తిరిగిస్తానంటే అప్పే నమ్మదు. మళ్ళీ నేనెందుకు రా నమ్మాలి? ఈ బొంగులో మాటలన్నీ నాకు చెప్పమాకు. ఎల్లే గొట్టం కడుతున్నా చెప్పుకో. ఎలా ఫోన్ పెడా.
అరే అరే ఒరే, ఈ స్క్రాప్ అమ్మితే ఒక 5000 వస్తుందంటవా?
స్క్రాప్ కోసం మాట్లాడకరా, అది అమ్మితే ఇటు వస్తుంది రాదో నాకు తెలియదు కానీ ముందు మన రూమ్కి పోలీసులు వస్తారా.
ఎందుకురా?
రైల్వే డిపార్ట్మెంట్ రా, బొక్కలేసి బొక్కలు ఎరగొడతారు నీకు నాకు.
వద్దులే, ఇంకేదైనా ఆలోచిద్దాం. ఓ 2000 అప్పుంటే కావాలరా.
ఎవరి దగ్గర ఉన్నారు ఇవ్వడానికి?
అరే నీకు ఎన్ని హెల్ప్లు చేశాను కదరా, ఎన్ని చేశాను కదరా నీకు నేను. రే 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 రే.
ఏంటి నీ లవర్ బర్త్డేకి 5,000 కావాలా? సిగ్గుండాలరా నీకు. నీకే జాబ్ లేక ఇప్పటికీ మీ నాన్న మీద డిపెండ్ అయి బతుకుతున్నావు. అవసరమారా ఇవన్నీ?
అరే తన నా ఫస్ట్ లవర్ రా, తన ఫస్ట్ బర్త్డేని బాగా సెలబ్రేట్ చేద్దాం అనుకుంటున్నాను రా.
ఉంటే చేయరా, తప్పులేదు. కానీ అప్పు తీసుకొచ్చి చేయాల్సినంత అవసరం అయితే లేదు. అయినా తన్ని ఫస్ట్ లవ్ ఏమో, తనకి నువ్వు ఎన్నో నంబరు.
రే డబ్బులు ఇస్తే ఇవ్వు, లేదంటే లేదు. తన గురించి తప్పుగా మాట్లాడుకు. అయినా డబ్బులే కదా, ఏదోలా సెట్ చేసుకుంటాలే.
నేనేం తప్పుగా మాట్లాడలేదురా, నువ్వే తన విషయంలో తప్పు చేస్తున్నావేమో అని అనిపిస్తుంది.
రేయ్ తన కోసం ఏం చేసినా తక్కువ అనిపిస్తుంది తప్ప తప్పు అనిపించదురా.
ఏం చూస్తున్నావు భయ్యా?
అరే ఈ టెర్రస్ మీద ఉన్న ఖాళీ బట్టలన్నీ అమ్మేస్తే ఓ 2000 వస్తుందంటవా?
ఒక్క ఫుల్ కూడా రాదు.
అవునా?
ఏరా తిన్నావా?
తిన్నానన్నా. నాన్న నాకు కొంచెం డబ్బులు కావాలి నాన్న.
డబ్బులా? ఎంతరా? ఆయన మొన్నే కదా 10,000 పంపింది, రూమ్ రెంట్లకి ఖర్చులకు ఉంటాయని. అప్పుడే అయిపోయా? ఇంతకీ జాబ్ సంగతి ఏమైంది?
వచ్చేసింది నాన్న, ఆ ప్రయత్నంలోనే ఉన్నా.
సరే జాగ్రత్త.
నాన్న అది 5000.
సర్లే పంపిస్తాను.
Thank you నాన్న.
Kavya, happy birthday.
Thank you. ఇప్పటిదాకా నీ కాల్ కోసమే వెయిట్ చేస్తున్నా.
అవునా? రేపు ఎన్ని గంటలకు కలుద్దాం?
ఆఫ్టర్నూన్. మార్నింగ్ టెంపుల్కి వెళ్ళి తర్వాత నీ దగ్గరకు వస్తాను.
సరే అయితే నేను వస్తాను, ఇద్దరం కలిసి వెళ్దాం.
చెప్పాను కదా ఆఫ్టర్నూన్ కలుద్దామని.
సరే అయితే Kavya, love you.
Love you.
అరే గుర్తుందా ఈరోజు నా లవర్ బర్త్డే రా?
చెప్పరా. గుర్తుందిరా, వారం నుంచి ఇదే కదరా చెప్తున్నావు. వాళ్ళ నాన్న కూడా ఇంతలా గుర్తుపెట్టుకున్నాడో లేదో అమ్మాయి బర్త్డే అని.
సరే నేను చెప్పింది ఏం చేసావు?
చేస్తున్నా, అదే పనిలో ఉన్నా. నువ్వు ఆ అమ్మాయి తీసుకున్న ఫస్ట్ సెల్ఫీ ఆ కేక్ మీద ప్రింట్ రావాలన్నావు కదా, అదే చేస్తున్నా.
అరే ఆ బ్రాస్లెట్ సంగతి?
మా ఓనర్తో మాట్లాడి అది కూడా పక్కన పెట్టా, ఓకేనా?
Thanks రా.
అరే పేమెంట్ మాత్రం ఈ రోజే ఇచ్చేయాలి, లేదంటే మా ఓనర్ ఒప్పుకోడు.
అరే రే నీకేం ప్రాబ్లం లేదురా, ఆల్రెడీ డబ్బులు వచ్చాయి, ఈవినింగ్ నీకు ఇచ్చేస్తా.
అవునా మావా? అయితే పార్టీ.
అరే తన సెలబ్రేషన్ అయిన తర్వాత డైరెక్ట్ మీ దగ్గరికే వస్తా, మన బ్యాచ్ అంతా కూర్చొని తాగుదాం. అరే నేనైతే తాగనురా,
ఎందుకురా?
తాగనని తనకు మాట ఇచ్చాను రా,
అరే అదంటే నీకు అంత ఇష్టమారా?
ప్రాణం రా. అరే కేక్ కూడా రెడీయా?
అరే చేస్తానులేరా బాబు, నువ్వు చంపుకు తినకు, ఫోన్ పెట్టు, ఫోన్ పెట్టు.
అరే కరెక్ట్ టైంకి రావాలరా. చాలా హ్యాపీగా ఉన్నాను రా.
ఎందుకురా?
తన బర్త్డే నా లైఫ్ తన లైఫ్లో గుర్తుండిపోవాలరా.
అయితే రూమ్ ఖాళీ గుంచమంతవా?
ఎందుకురా?
అదే స్పెషల్ డే కదా, ఏదైనా చేస్తా వేటనే.
చిచి నీ అబ్బా, ఏదైనా పెళ్ళైన తర్వాతే.
సరే లేగు, డ్యూటీ టైం అవుతుంది, లేగు.
అరే సాయంత్రం టైంకి వచ్చేయాలి. బాయ్.
బాయ్. అరే నా మీద నమ్మకం ఉంటే అర్జెంట్ నేను చెప్పిన అడ్రస్కి వెళ్ళరా.
ఎందుకురా?
అబ్బా ముందెళ్ళరా.
ఫుడ్ ఆర్డర్ పెట్టారు.
ఫుడ్డా? ఆల్రెడీ వచ్చిందిగా. ఏంటి?
ప్రకాష్ గారు అంటే
ప్రకాషా? ప్రకాష్ ఎవరు? ఏ ఆర్డర్ వచ్చిందని చెప్తున్నానా? హలో.
అరే అరే.
టెంపుల్కి వెళ్ళావా?
ఎందుకు కాల్ చేసావు?
నీ బర్త్డే కదా, గుర్తు చేద్దామని. లాస్ట్ టైం బర్త్డే గుర్తుందా? ఎంత ఎంజాయ్ చేశామో. That was the most memorable day in my life.
ఇప్పుడు అది గుర్తు చేయడానికి కాల్ చేసావా?
Why don't we do that again?
చూడు, అప్పుడంటే మనం రిలేషన్షిప్లో ఉన్నాం, కానీ ఇప్పుడు నేను విజయ్తో రిలేషన్షిప్లో ఉన్నా.
ఏ నువ్వెందుకు ఏదేదో ఊహించుకుంటున్నావు? జస్ట్ హాఫ్ అన్ అవరే కదా, కేక్ కట్ చేసి వెళ్ళిపో. మన బ్రేకప్ అయిపోయిన తర్వాత నిన్ను ఎప్పుడైనా డిస్టర్బ్ చేశానా? జస్ట్ హాఫ్ అన్ అవరే కదా. ఏంటో నువ్వు నా లైఫ్లో నుంచి వెళ్ళిపోయిన తర్వాత నా లైఫ్ అంత ఇన్కంప్లీట్గా ఉంది. సో అందుకే ఒక్కసారి కలుద్దాం. పైగా నీ బర్త్డే కదా, ప్లీజ్.
హా.
దర్శనం బాగా అయిందా? ప్రసాదం పెట్టారా?
హా, ఈరోజు దర్శనం చాలా బాగా అయింది తెలుసా?
ఎక్కడా? శ్రీనగర్ కాలనీలో కీర్తి అపార్ట్మెంట్స్ సెకండ్ ఫ్లోర్లోనా? అక్కడేనా టెంపుల్? అక్కడే నువ్వు దర్శనం చేసుకుంది? అక్కడే నువ్వు ప్రసాదం తిన్నది? కళ్ళకు తెలిసిన నిజాన్ని చెవులకి ఎంత అందంగా అబద్ధం చెప్తున్నావే. నీ బర్త్డే అని చెప్పి డబ్బుల కోసం నానా సంకా నేను నాగుతుంటే నువ్వేమో పూజలు పునస్కారాలని అబద్ధం చెప్పి వాడెవడితో. ఎంత ప్రేమించాను నిన్ను. నన్ను వదిలేసినా అంత బాధపడేవాడిని కాదే, కానీ నేనుంటుండగా వేరే వాడితో.
ఏం మాట్లాడుతున్నావు విజయ్?
నోర్మై, నువ్వు బట్టలు లేకుండా ఆ ఫ్లాట్లో ఉండవు నా కళ్ళతో నేను చూసా.
అది కాదు విజయ్.
వద్దు వద్దు, ఇంక చాలు.
విజయ్, అది నేను కావాలని చేయలేదు, అది యాక్సిడెంటల్గా జరిగిపోయింది విజయ్.
అనుకోకుండా జరిగితే యాక్సిడెంటల్ అంటారు, కావాలని జరిగితే ఇన్సిడెంట్ అంటారు. అంటే యాక్సిడెంట్లుగానే అబద్ధం చెప్పావు, యాక్సిడెంట్లుగానే ఆ రూమ్కి వెళ్ళావు, యాక్సిడెంట్గానే ఇదంతా జరిగింది, ఇందులో నీ తప్పేం లేదంటావు, అంతేనా?
ఇక్కడ ఎవరిదైనా తప్పుందంటే అది నాది. ఫస్ట్ లవ్ అని చెప్పి పిచ్చి పిచ్చిగా లవ్ చేశానే, పిచ్చోడిని చేసావు కదే.
సారీ విజయ్, ఎలోన్గా ఉన్నా జస్ట్ కేక్ కట్ చేసి వెళ్ళిపో అంటే వెళ్ళాను.
కేక్ కటింగ్ అని వెళ్ళావా? ఆపు కావ్య, నా వల్ల కావట్లేదు.
విజయ్,
చీ దగ్గర రాకు, నేను చూస్తుంటేనే కంపరం వేస్తుంది. నీలాంటి దానికోసం మా నాన్నతో కూడా అబద్ధం చెప్పా. అది కొంచెం పని ఉంది నాన్న.
ఏం పని? సర్లే, పట్టణంలో ఉంటున్నావు, డబ్బులు అవసరం ఉంటే పంపిస్తాను. ఇప్పుడు కాదు, నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు. ఎందుకంటే నువ్వు నన్ను తప్ప ఇంకెవరిని అడగవుగా. ఒకటి చెప్తా, తప్పుగా అనుకోకే. పిల్లలు ఖర్చు పెట్టే ప్రతి రూపాయి వెనక మాలాంటి తల్లిదండ్రుల కష్టం ఉంటుంది. అందుకనే ఖర్చు పెట్టే ముందు ఒకసారి ఆలోచించు.
సరే నాన్న.
Vijay, please Vijay, I'm really sorry. ఇంకెప్పుడు ఇలా చేయను.
చేసావుగా. అసలు నాకు అర్థం కాకుండా అడుగుతాను, నాతో లవ్లో ఉండి వేరే ఒకటి దగ్గరికి ఎలా వెళ్ళాలనిపిస్తుంది? అసలు దీన్ని లవ్ అని ఎలా అంటారే?
విజయ్, వాడేదో emotional గా చెప్తే వెళ్ళాను అంతే. I'm sorry, I really love you Vijay.
చీ ఆపు, లవ్ you చెప్పే అర్హత నీకు లేదు. అయినా మీ అమ్మాయిలందరూ మా నాన్న ప్రేమించేవాడు కావాలని అనుకుంటారు. మీరెందుకే మమ్మల్ని ఒక అమ్మలాగా అర్థం చేసుకోరు?
విజయ్, ఈ ఒక్కసారికి నన్ను క్షమించు ప్లీజ్.
నువ్వు చేసిన దానికి క్షమించేంత పెద్ద మనసు నాకు లేదే.
విజయ్, అలా కాదు విజయ్, ప్లీజ్.
ఓ గంట ముందు నీకోసం చచ్చిపోవాలనిపించేది, కానీ ఇప్పుడు నీ వల్ల చచ్చిపోవాలనిపిస్తుంది.
నేను కూడా నిన్ను అంత ప్రేమించాను విజయ్.
అంత ప్రేమిస్తే ఆ టైంలో నా ప్రేమ ఎందుకు గుర్తు రాలేదే? ఒక మగాడు ఏదైనా తట్టుకోగలడు, కానీ తన ప్రేమించిన అమ్మాయి వేరే వాడితో పడుకుంటే ఆ క్షణం చూసి బతికున్న శవంతో సమానమే. ఇంకొద్దు.
విజయ్, విజయ్, విజయ్.
చివరిగా ఒక్క మాట చెప్పాలనిపిస్తుంది. జెన్యున్గా లవ్ చేసే అమ్మాయిలు మా అమ్మ వాళ్ళ జనరేషన్తో అంతం అయిపోయారు అనిపిస్తుంది.